ఎన్డీఏ తీన్మార్ అని చెప్పి ఈనాడు హెడ్లైన్ ఇచ్చారు. అంటే మూడోసారి ముచ్చటగా మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది కేంద్రంలో. గతంలో ఏదైతే అనుమానాలు వ్యక్తమైనాయో ఈసారి ఉత్తరాదిలో అలాగే పశ్చిమ భారతంలో బీజేపీకి సీట్లు బాగా తగ్గబోతున్నాయని చెప్పి యోగేంద్ర యాదవ్ గారు, పరకాల ప్రభాకర్ గారు మరికొంతమంది ఫోర్కాస్ట్ చేశారు. ఎంత తగ్గుతాయి అంటే రెండు వందల డెబ్బై రెండు సీట్లు బీజేపీకి ఆన్ ఇట్స్ ఓన్ వచ్చేటువంటి అవకాశం లేదు. అంటే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అవసరమైన రెండు వందల డెబ్బై రెండు సీట్లు పార్లమెంట్లో వచ్చేటువంటి అవకాశం కూడా కనిపించడం లేదు. భాగస్వాములతో కలిపి అతి కష్టం మీద రెండు వందల డెబ్బై రెండు వరకు రావచ్చు అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. కానీ ప్రశాంత్ కిషోర్, సూర్జిత్ భల్లా ఇట్లాంటి ఇతరులు మాత్రం ఈసారి ఖచ్చితంగా బీజేపీకి మూడు వందల వరకు సీట్లు వస్తున్నాయని చెప్పారు. ఈ ఎగ్జిట్ పోల్స్ యొక్క మ్యాక్సిమం పోల్స్ యావరేజ్ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ ప్లస్ ఎన్డీఏకి రాబోతున్నాయి. కొంతమంది అయితే ఫోర్ హండ్రెడ్ వరకు కూడా ఇచ్చారు. సో బీజేపీ ఏదైతే క్లెయిమ్ చేసిందో నాలుగు వందల వరకు భాగస్వాములతో కలిసి వస్తాయని, తమకొక్కళ్ళకే మూడు వందల డెబ్బై వస్తాయని గతంలో బీజేపీ చెప్పింది. ఆ ప్రకారం వాళ్ళకి అందరికి అన్ని సర్వే సంస్థలు కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్కి తక్కువ ఆల్మోస్ట్ ఎవరు ఇవ్వలేదండి నేను చూసిన వాటిల్లో. Republic T V, India Today, Axis My India, A B P C Voter, Today Chanakya, News eighteen, Times Now, Jan Ki Baat, News Nation, Republic Bharat, India News, India T V, N D T V అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్సే ఇచ్చినాయి. త్రీ ఫిఫ్టీ నుంచి మొదలుకొని మ్యాక్సిమం త్రీ నైంటీ టూ వరకు ఇచ్చినాయి. ఇండియా టీవీ వాళ్ళు అయితే ఫోర్ జీరో వన్ వరకు ఇచ్చారు మ్యాక్సిమం. అందరూ ఇండియా కూటమికి మాత్రం అతి తక్కువ నూట ఇరవై ఐదు, కూటమి అంటే కాంగ్రెస్తో పాటు ఇతర పార్టీలు కలిపి అనమాట. అన్నీ కలిపి లోయెస్ట్ వాళ్ళకి నూట ఇరవై ఐదు, హయ్యెస్ట్ రెండు వందల ఒకటి, అది వాళ్ళు ఇచ్చే నంబరు. సో పెద్దగా ఇంప్రూవ్మెంట్ ఏమీ లేదు ఇండియా బ్లాక్ సంబంధించి, మార్జినల్ ఇంప్రూవ్మెంట్ ఉందంతే. కానీ ఎవరు ఊహించిన విధంగా బీజేపీ రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ఎక్కువ సీట్లు ఈసారి సాధించవచ్చు. రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి ఎక్కువ వచ్చినాయి. సో రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఇంకా విశేషం ఏంటంటే ఈసారి మొట్టమొదటిసారిగా పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ కంటే బీజేపీకి ఎక్కువ సీట్లు రావచ్చు ఈసారి అని చెప్తున్నారు. అదేవిధంగా కేరళలో, తమిళనాడులో ఎన్డీఏ బోణి కొట్టబోతుంది అని చెప్తున్నారు. సో ఇవి విశేషాలు. కొన్ని మహారాష్ట్రలో కొంత తగ్గొచ్చు, కర్ణాటకలో తగ్గుతాయనుకున్నారు, తగ్గట్లేదు. బీహార్లో బాగా తగ్గుతాయనుకున్నారు, అంతేమీ తగ్గడం లేదు. కాబట్టి బీజేపీ మళ్ళీ విజయ దుందుభి మోగిస్తోంది, మూడోసారి వస్తోంది. సో ఈసారి మైనారిటీ ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉందా, లేకపోతే ఇండియా బ్లాక్ ఏమైనా అవకాశాలు ఉన్నాయా లాంటి ఆలోచనలకి ఇక స్వస్తి పలకొచ్చు. బీజేపీ ఆన్ ఇట్స్ ఓన్ సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదు తిరుగులేని మెజారిటీ తోటి అని అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి పదవిని స్వీకరించబోతున్నారు. ఎన్డీఏ భాగస్వాములు జేడీయూ లాంటి వాళ్ళు, తెలుగుదేశం పార్టీ లాంటి వాళ్ళు ఈసారి బీజేపీ ఏమైనా ఆధారపడుతుందా మన మీద, భాగస్వామ పార్టీల మీద అని ఏమన్నా అనుకుంటే ఆ ఆలోచన కూడా స్వస్తి పలకొచ్చు. ఎందుకంటే ఆ అవసరం రానే రాదు బీజేపీకి, వాళ్ళు సొంతంగానే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. సో ఓవరాల్గా ఇది పిక్చరు.
ఇందులో దాదాపుగా అన్ని ఎక్స్పెక్టెడ్ లైన్స్లోనే ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్ అనేది ఒక పాయింట్. అంటే కొంచెం ఏమైనా డౌట్ ఉంటే బీజేపీకి సంబంధించి అంటే మూడు వందల వరకు వస్తాయా రావా అనేది డౌట్, అంతేగాని అసలు పవర్లోకి రాదా వస్తుందా అనేది చాలామందికి అయితే లేదు ఆ డౌట్. కానీ వాళ్ళకి కంఫర్టబుల్ మెజారిటీతో వస్తున్నారు అనేది స్పష్టమైంది. అదేవిధంగా కూటమికి మొగ్గు ఉన్నది ఏపీలోని దాదాపుగా చాలామంది ప్రీపోల్ సర్వేలో కూడా చెప్పారు. అదే మొగ్గు ఉన్నదని ఇప్పటికీ మెజారిటీ సర్వేలు చెప్తున్నాయి. తెలంగాణలో కూడా అందరూ బీఆర్ఎస్ పని అయిపోయింది, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి పెద్దగా సీట్లు వచ్చేటువంటి అవకాశం లేదు, ప్రధాన పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్య అన్నారు. అదే వాస్తవం అయింది. ఆ రకంగా చూసినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ ఏమీ కూడా ఎగ్జిట్ పోల్స్లో లేవు. చివరగా కేవీఏ టు డిస్క్లైమర్ ఒకటి ఏం చెప్పాలంటే, ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, ప్రీ పోల్ సర్వేస్ కానివ్వండి, ఇన్ఫాలిబుల్ కాదు. అంటే అవి హన్ వంద శాతం కరెక్ట్ అవుతాయి అని చెప్పడానికి ఏమీ లేదు. గత చరిత్ర చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో మధ్యలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కూడా అనేక అనేక సంస్థలు వాళ్ళు చెప్పినటువంటి ఫలితాలకు భిన్నంగా యాక్చువల్ రిజల్ట్స్ వచ్చినాయి. అయితే ఎక్కువ సంస్థలు ఏ రకంగా చెప్తున్నాయి అనేది యావరేజ్ని తీసుకుంటే మనం కొంతవరకు అవగాహన ఏర్పడుతుంది. ఆ ప్రకారం అయితే యావరేజ్ కనుక తీసుకుంటే అన్ని సర్వేల ఫలితాలని, ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి చాలా ఎక్కువ సర్వే సంస్థలు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చి సర్వేలు చేసినాయి. వాటి యొక్క యావరేజ్ని తీసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది ఢిల్లీలో, కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీజేపీ దాదాపుగా చెరిసగం పంచుకుంటాయి పార్లమెంట్ సీట్లని. ఇది సమ్మరీ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్.